ప్రచారంలో మంగళగిరిలో నీటి సమస్య ఎక్కువగా ఉన్నట్లు గుర్తించారని ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ అధ్యక్షులు, మంగళగిరి ఎమ్మెల్యే అభ్యర్థి జంజనం కోటేశ్వరరావు అన్నారు. గురువారం మంగళగిరి నగరంలోని గండాలయపేట, కొత్తపేట ప్రాంతాల్లో ఆయన తన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. భారీ జనసందోహం నడుమ ఇంటింటికి వెళ్లి రబ్బర్ స్టాంప్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఆయన అభ్యర్థించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహం వద్ద జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ తాను గెలిచిన వెంటనే నియోజకవర్గంలోని ప్రతి ఇంటికి 24 గంటలు నీటి సరఫరా వచ్చేలా కుళాయిలు ఏర్పాటు చేస్తానని అన్నారు. గెలిచిన తర్వాత పెద్ద కొడుకులా కాకుండా పెద్ద పాలేరులా పనిచేస్తానని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో జేకేఆర్ సతీమణి జంజన పద్మ, కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ, మన మంగళగిరి ప్రజలందరికీ, మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరీ మరీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు డోర్ టు డోర్ క్యాంపింగ్లో కూడా చాలా సాట్ల నీళ్ళ సమస్యలు చెప్పారు. నేను చెప్పే వాళ్ళకి ప్రతిసారి వాడు పాపం నీళ్ళు ఈ సమస్య సమస్య అని చెప్తానే ఉన్నారు ఎక్కడికి వెళ్ళినా కూడా. ఎందుకంటే వాళ్ళు పగలల్లా పని చేసుకొని వచ్చిన తర్వాత సాయంత్రం మళ్ళీ ఈ నీళ్లు బకెట్లతోటి బిందెలతో తెచ్చుకోవాలంటే వాళ్ళు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. అందుకోసం ప్రతి ఇంటికి ట్యాపు, మీరు ఏ టైంలో ట్యాప్ తిప్పినా మీకు నీళ్లు వచ్చేటట్టు, వాటర్ వచ్చేటట్టుగా మేము ట్యాపులు బిగిస్తాం. ప్రతి ఇంటికి కుళాయి తిప్పిస్తామమ్మా. మనం గెలిపంగానే మన పార్టీ గెలుస్తుంది. గెలవంగానే ప్రతి ఇంటికి నీళ్ల కుళాయి తిప్పుదాం, ఎనీ టైం నీళ్ళు వచ్చినట్టు చేద్దాం, నీళ్ల కొరత లేకుండా చేద్దాం అని చెప్పాము. వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. ఓటు వేస్తాము, మీరు మంచి భారీ మెజార్టీతో గెలవబోతున్నారు.
స్వచ్ఛ భారత్ కాదు మన దేశం, మన దేశం.
ఆ పార్టీ ఈ పార్టీ మోసం చేశారు, ఓట్లు వేసుకుంటున్నారు, తర్వాత కనపడరు. మీరు ఈ రకంగా ఎండలో కూడా ప్రతి ఇంటికి వస్తున్నారంటే మీరు గెలిచినా కూడా అలాగే ఇంటి దగ్గరకు వచ్చి పనిచేసే నాయకుడిలాగా ఉన్నారు. ఇలాంటి నాయకుడు కావాలి, ఇంటి దగ్గరకు వచ్చి అడిగి పనిచేసే నాయకుడు కావాలి అని చెప్పి వాళ్ళు అర్థమైపోయిందయ్యా. మీరు మీ కష్టం చూస్తుంటేనే మీరు అలా చేయగలిగే సమర్థత నాయకుడు అని చెప్పి నాకన్నా ముందు వాళ్ళు చెప్తాను. నేను చెబుదామంటే అమ్మ మేము గెలిచిన తర్వాత కూడా ఇంటికి వచ్చి పనిచేసే నాయకుడు అంటే మాకు అర్థమవుతుంది, మేము అందుకే ఓటేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉన్నారు. అందరూ కూడా అలాగే దాదాపుగా ఓటేయడానికి అందరూ ప్రిపేర్ అయి ఉన్నారు. ఇంకా ఇందాక ఆయన అన్నాడు, నువ్వు ఎవరిని ఓడియటానికి వచ్చావు అని. నేను ఎవరిని ఓడియటానికి రాలా, ప్రజలు నన్ను గెలిపిస్తే ప్రజల్ని పనులు చేసి నేను గెలిపిద్దామని వచ్చానని చెప్పా. అయితే ప్రజల్ని ఈ తెలుగుదేశం గెలిపి ఓడియటానికి వచ్చావా, వైసీపీని ఓడియటానికి వచ్చావా అని వాళ్ళు అడిగారు. నేను వైసీపీని తెలుగుదేశాన్ని ఓడియటం కాదు, ప్రజలు నన్ను గెలిపిస్తారు, పనులు చేసి ప్రజలు నేను గెలిపిస్తా అని చెప్పా.
ఆ విధంగా చెప్పడం జరిగింది. సమస్యలు చాలా చాలా ఉన్నాయి. ఈ సమస్యలు అన్నిటి మీద మనం పోరాటం చేసి మనం ఈ ఓటు పూర్వకంగా ప్రజలు వేసి గెలిపిస్తున్నారు. మనం ఆ సమస్యలన్నీ తీర్చి వాళ్ళకి అందుబాటులో ఉండి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా. నేను ఒకటే చెప్తున్నా, ఈ మంగళగిరి ప్రజలకి నేను పెద్ద కొడుకులా కాదు, పెద్ద పాలేరుగా పనిచేస్తా అని చెప్తున్నా. ఈ మంగళగిరి నియోజకవర్గ ప్రజలకే కాదు, ఈ రాష్ట్రానికి కూడా పెద్ద కొడుకులా కూడా కాదు, పెద్ద పాలేరుగా పనిచేస్తానని చెప్తా ఉన్నా. నేను చేసేది మాత్రం ఏదైతే చెప్పానో అదే చేస్తా. ఆ పార్టీలాగా వాళ్ళు ఇలా అడిగారు కాబట్టి చెబుతున్నా, తెలుగుదేశం వైసీపీ వాళ్ళలాగా మోసం చేసే నాయకులు కాదు. ఎందుకంటే మన ప్రాంతంలో ఉండ ఎన్టీ రామారావు తెలుగుదేశం లాక్కున్న నాయకుడు నెక్స్ట్ స్వార్థపరుడు చంద్రబాబు నాయుడు. అలాంటి పార్టీలకి మనం సపోర్ట్ చేయటం అనేది ఉండదు. ఎందుకంటే ఇది వాస్తవం. మన ప్రాంత పార్టీ ఎన్టీఆర్ దగ్గర ముఖ్యమంత్రి పదవి లాక్కొని ఇవాళ జల్సాలు చేస్తా ఉన్నాడు. ఇంతకంటే ఇంకా మన ప్రాంతానికి జరిగే అన్యాయం ఏముంది? రాజధాని పెట్టారు యూనివర్సిటీ కాడ, తర్వాత విజయవాడ అన్నారు, ఎన్టీఆర్ పుట్టిన జిల్లా అన్నారు, తర్వాత పూలింగు ఒక మండలంలో ఆయన కొనుక్కున్న డెవలప్ చేసుకోవడానికి 50 మండలాలు ప్లాట్లు పడేశాడు. ఎన్నో అరాచకాలు మన ప్రాంత ప్రజల మీద పినతన్ని బిడ్డలను చూసినా చూస్తూ ఉన్నారు. అందుకోసమే మన ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ పుట్టింది. ఈ పార్టీ ప్రజల కోసం, ప్రజల బాగోగుల కోసం, ప్రజలకు మంచి చేయడం కోసం, ప్రజలందరినీ కోటీశ్వరం చేయడం కోసం, ప్రజలందరికీ ఉద్యోగాలు అన్ని అందుబాటులో ఇచ్చి తీరుతామని చెప్పి కూడా నేను చెప్పా. వైసీపీ ఏందన్నారు, వాళ్ళు అంతే, ఏం లేదు, ఇద్దరు ఇద్దరే. వాళ్ళేమో 3 రాజధానులు, ఇదే రాజధాని, తర్వాత 3 రాజధానులు అన్నారు. పొలాలు 7 నెలలు ఈడ అమ్ముకొని ఆడ కొనుక్కొని రాజధాని ప్రకటించుకున్నారు. ఈ విధంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మన గుంటూరు కృష్ణా జిల్లా ప్రాంతాల్లో ముఖ్యమంత్రి స్థాయి నాయకులు లేరు, ఇక్కడ ఒక రాజకీయ పార్టీ లేదు. వీళ్ళ దగ్గర ఉన్న రాజకీయ పార్టీని మనం లాక్కొని వెళ్తుంటేనే వీళ్ళకి దిక్కు లేదు, వీళ్ళకి దిక్కు ఎవరు ఉన్నారు. అందుకనే మేము బూట్ కాళ్ళతో తన్నిస్తాం, వీళ్ళని ఏమైనా చేస్తాం. ఈ ప్రాంతంలో ఒక సరైన పార్టీ రావాలి, ప్రజల పార్టీ రావాలి, ప్రజల కోసం పనిచేసే పార్టీ కావాలి అని ఆర్ఎస్ ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ స్థాపించడం జరిగింది. ప్రజల కోసం నిరంతరం పోరాడతాం, ఎనీ టైం పనిచేస్తాం, ప్రజల కోసం అందుబాటులో ఉంటాం అన్ని వేళ ప్రజల కోసం. మేము ఇదే విధంగా చేస్తాం తప్పితే వాళ్ళు లేదో మా వాళ్ళు పంపించారంటగా కాస్త తీసుకొని నువ్వు డ్రాప్ అవ్వచ్చుగా అంటారు. నాకేమన్నా అవసరమా?
నేను వచ్చింది ఏదో పాల డబ్బులకి అతను పదవులకి ఆశపడతానికా? ప్రజల కోసం వచ్చా. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు సీఎం పదవి ఇవ్వండి, మద్దతు ఇస్తా. ప్రతి రేషన్ కార్డు దాన్ని సొంత భూమి కొనిపెట్టండి, మద్దతు ఇస్తా. లేదంటే రాజధానిలో మెయిన్ రోడ్డు ఆనుకొని ప్రతి డ్వాక్రా గ్రూప్కి 1000 గజాల ప్లాట్ ఇవ్వండి, నేను మద్దతు ఇస్తా. అంతేగాని నాకేదో డబ్బులు ఇస్తేనో నాకు పదవి ఇస్తేనో నేను అమ్ముడు పోయేవాడిని కాదు. ఈ ప్రజల కోసం నా ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధం అని చెప్పి నేను గర్వంగా చెప్పుకున్నా. ఎందుకంటే ఈ ప్రాంతంలో పుట్టి పెరిగి ఈ ప్రాంతానికి ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే ఎవరు ఏ పార్టీ వాళ్ళు కూడా, గ్రామ నాయకుడు, మండల నాయకుడు, జిల్లా నాయకుడు, ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి ఎవరైనా సరే మాట్లాడారా నాడు? మనకు జరుగుతున్న అన్యాయాలు చూస్తుంటే కడుపు మండిపోయి గుండె రగిలిపోయి బాధేస్తా ఉంది. ఎవరైనా ఆలోచిస్తున్నారా? ఎవరు ఆలోచించట్లే. ఎవరో ఒకరు రావాలి, ఎవరో ఒకరు వచ్చి ప్రశ్నిస్తేనే కదా వాస్తవాలు తెలిసేది. వాస్తవం తెలిసినప్పుడు ప్రజలు వేయడానికి కూడా సిద్ధంగా ఉంటారు. మంగళగిరి గెలిస్తే ఈ రాష్ట్రం గెలిచినట్టే. మంగళగిరిలో మన ఏఆర్ఎస్ పార్టీ రబ్బర్ స్టాంపు గుర్తు ఓటేసి గెలిపిండి. మన జేకేఆర్ ఇక్కడ ఎమ్మెల్యే గెలిస్తే ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయినట్టే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీని ముఖ్యమంత్రిని చేసినట్టే. అందుకని చెప్పి నేను పదే పదే చెప్తా ఉన్నా, మీరు రబ్బర్ స్టాంపు గుర్తుకు ఓటు వేయండి, అఖండ మెజార్టీతో గెలిపించండి. ఎస్సీ ఎస్టీ మైనార్టీలు బీసీలకి సీఎం పదవి ఇద్దాము. అందరూ కూడా ఆర్థికంగా ప్రతి కుటుంబం 10 కోట్ల ఆస్తి పనులు చేద్దాం. ప్రజలందరికీ ఆస్తి కొనిపెట్టి రాజధాని డెవలప్ చేయడం అంటే మన రాష్ట్రంలోనే కాదు, మన దేశంలో కాదు, ప్రపంచంలో ఎక్కడ లేనంత మహోన్నత జరిగిద్ది. అందుకోసమే మన పార్టీ స్థాపించి ప్రజల కోసం ఎండనక వాననక కష్టపడి పనిచేస్తూ ఉంది. అందుకనే నా ఊపిరి ఉన్నంత వరకు ఈ ప్రజల కోసం పోరాటం చేస్తా, అంతే తప్ప పావుల డబ్బులు అద్దె పదవులకి వాళ్ళు వేసి గాలాలకి వల్ల పడే వ్యక్తిని కాదు ఈ జేకేఆర్ అని మీ అందరి సమక్షంలో నేను మాట్లాడిస్తున్నా. ఇప్పుడు కాదు, ఎప్పుడైనా ఇదే మాట చెప్తా. పేదోడి ఇంటికాడ కారం మెతుకులు తినైనా సరే, పేదోడి ఇంటికాడ 100 రూపాయలు సందా అడుక్కునైనా సరే పార్టీ పోషిస్తా తప్ప నేను అమ్ముడు పోయే వ్యక్తిని కాదని నిరూపిస్తా. ఆల్రెడీ నిరూపించా, ఇంకా అంతే ఉంటది. మీరే మాట ఇస్తా, ఇదే రకంగా పోరాటం చేస్తా.
పార్టీ గెలిపిస్తా.
సామాన్యుడిని సీఎం చేయాలన్న లక్ష్యంతో సాగుతున్న గొప్ప ఆలోచన మన జేకేఆర్ గుర్తు రబ్బర్ స్టాంపు గుర్తుకు మన జేకేఆర్.